నవగ్రహములు, ఆ నవగ్రహముల వలన కలిగే పీడలు, వాటి నివారణలు. సాధారణంగా జాతక సంబంధమైనటువంటి అంశాల్లో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక గ్రహ దృష్టి లోపం వలన రకరకాల బాధలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అదే క్రమంలో నవగ్రహాలు మనకు కనుక వేరు వేరు దశల్లో కనుక అవి ఇవ్వవలసినటువంటి ఫలితములు ఇవ్వకపోవటం వలన కలిగే నష్టాలు, ఆ కలిగినటువంటి నష్టాన్ని తొలగించుకునే క్రమంలో మనం చేయవలసిన Remedies ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మరి శనిగ్రహం అనుకూలంగా లేనట్లయితే ఉన్నట్టుండి నిప్పులు రగలటం, ఇంటిలో గోడలు బీటలు వారటం, విషక్రిమి సంచారం అధికం కావటం, అంటే తేళ్ళు, పాములు, ఈ రకమైనటువంటి కొంత విష సంబంధమైనటువంటి క్రిమి కీటకాదుల సంచారం మనకు ఎక్కువగా కనిపిస్తున్నప్పుడు వెంటనే శని దోషం ఉందన్నట్టుగా మీరు గమనించుకోవాలి. ఈ రకమైనటువంటి శని దోషం ఉన్నప్పుడు తొలగించుకునేందుకు ఇనుమును దానం చేయటం, బీదలకు 43 రోజులు ఆహారాన్ని ఎంతో కొంత మీ శక్తి మేరకు దానం చేయటం.
ఈ వీడియో వెంటనే మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రార్థన. అంతేకాకుండా మా యూట్యూబ్ ఛానల్ దర్శనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.